జిల్లాలో ఏకధాటిగా కురిసిన భారీ వర్షాల వల్ల నష్టం వాటిల్లిన బోధన్ నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సోమవారం M L A Sudarshan Reddy, collector T Vinay Krishna Reddy అధికారులతో కలిసి పర్యటించారు. గోదావరి ఉధృతి వల్ల నవీపేట్ మండలం యంచ, అల్జాపూర్, మిట్టాపూర్, కోస్లీ తదితర ప్రాంతాల్లో నీట మునిగిన పంటలు క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
తుంగిని, నాళేశ్వర్ కూడా ఏదైతే ఎఫెక్టెడ్ గ్రామ విలేజెస్ ఉన్నాయో అవన్నీ తప్పనిసరిగా పరిశీలించండి. రేపు మనకు క్యాబినెట్ ఉంది నైన్త్ రోజు. అదేవిధంగా రోడ్స్ కూడా ఎక్కడైతే డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్ ఆర్అండ్బి కానీ పిఆర్ కానీ తప్పనిసరిగా ప్రియారిటీ ఇద్దాం. ప్రియారిటీ ఇచ్చి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకోటి ఏంటంటే రైతులకు ఎక్కడన్నా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏదైతే సలహాలు ఇస్తారో ఆ మందులు స్ప్రే చేసి తప్పనిసరిగా ఆ పంటలు పై పండించుకోవడానికి ప్రయత్నం చేయండి.
వరకు పోయినాయి కానీ ఇటు డ్యామేజ్ బాగా అయింది. అక్కడ లాస్ట్ వరకు పోయినాయి సార్ వాటర్ డ్యామేజ్.
గోదావరి పోకుండా లక్షల్లో కొడతాం. అదే కాలు తీసుకోండి బా ఇటు రాదో ఊరోళ్ళు ఊరోళ్ళు తీస్తే అన్ని మీద మీద నడుపుతారు. మీ అగ్రికల్చర్ ఏయి కూడా తహసీల్దార్ మెల్ల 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 మెల్ల
ఐదు ఎకరాలు
అంతటికి వచ్చిన
అందరికి వచ్చింది. సబ్మర్జ్ వచ్చి వస్తా. ఆ రోజు ఫస్ట్ డే చూసిపోయాం సార్. నాలుగు రోజులు ఉండుట్లో చాలా డ్యామేజ్ అయింది.
ఫోర్ డేస్ అని రాసే ఫోర్ టు ఫైవ్ డేస్
వినండి వస్తాను.
బాగా కొద్ది మీదుకున్నాయి, స్ప్రే చేయమంటున్నారు. ఎంతైతే అంత వస్తాయి. ఏదో మందు చెప్తున్నారో తెచ్చుకుంటే స్ప్రే చేయండి. వాళ్ళు ఆఫీసర్ చెప్తారు.
ఇంకా
సార్
రిక్వైర్మెంట్ ఇచ్చాం సార్. భోజనం గడ్డకే ఉంటుంది. బాగా పోస్తుంది.
సెవెంటీ ఎయిటీ వరకు వచ్చింది సార్ రిపోర్ట్.
ఇప్పుడు పంటలు సార్, తర్వాత ఓన్లీ ట్రాన్స్పోర్ట్ కూడా అటు కష్టం సార్.
మోసుకుపోతారు మోసుకుపోతారు కదా, మోసుకుపోతారు ఏం చేస్తారు? అవేం చెప్పకూడదు, మళ్ళీ మీరు మోసుకుపోతారు, వాళ్ళు చేసుకుంటారు. అలాగే ఏదైనా మీరు పైసలు ఉంటే కూలీలు చేస్తారు. కొద్దిగా తొందరగా చేస్తే మీరు అంత లోపల ఏదైనా సైట్తో ఏదైనా కనెక్షన్ టెంపరవరీగా చాలుతుందా చూడు. అంత చిన్నోళ్ళు రా బాబు, మీదే ఊరు వ్యవసాయం ఉన్నదని మరి బిడ్డ చూడు.
సార్ ఈ మశాన మట్టి దగ్గర కొంచెం పోయేసి ఒక కిలోమీటర్ సార్, ఇంత గేట్ అంత.
ఎంత దూరం ఉన్నది? అది మొరం మోపిస్తాను.
నాకు ఇల్లు కావాలా? నేను అటు ఆరు గంటలు కట్టుకుంటా.
ఏం కావాలి?
నేను ఆరు గంటకి ఇల్లు కట్టుకుంటా.
అంత లేదు, ఏడికి చెప్తున్నావు?
ఫార్టీ థర్టీ ఎన్కాప్ నుంచి హెచ్చరి ఉండే పాండ్ హెచ్చరి వాళ్ళు హెల్ప్ చేస్తారు.
ఇక్కడ ఉన్నది కామారెడ్డి దగ్గర అంటున్నాడు రాజు.
మేము మనం అక్కడ పాండ్ హెచ్చరి తెప్పిస్తాం.
ఇంకా పో పోవస్తలేదు మనకు, అది పోతే అది కూడా
పోల్స్ ఇస్తే మనం తీసుకుపోతుంది.
ఇంకా దాంట్లో
ఇది పదిహేను పదహారు టీఎంసీలు తక్కువ చేసినాం మనం పోచంపల్లి. ఇప్పుడు ఎట్లా ఇది అంటే వీడు సస్తారు కొడుకు, ఏం కిలోలు నీళ్ళు మళ్ళీ బోర్లతోనే బతుకుతారు. ఈ తలకాయ ఊపకుండా ఎట్లా మనం
ట్రాన్స్ఫార్మర్లు అయితే చేసేస్తాం సార్.
మరి ఏం
పోల్స్ ఇట్లా వాటర్ ఉన్న దగ్గర పోల్స్
వాళ్ళు వేసుకపోతారు, ఎత్తుకపోతారు,
పోల్స్ అయితే వచ్చేస్తున్నాయి సార్.
ఎత్తుకపోతారు, ఎత్తుకపోతే
ఇరుగు ఇరుగుడు తక్కువ ఇరిగినాయి. ఏంటంటే మొత్తం ఎక్కువ ఎక్కువ మట్టుకు అంగినాయి సార్ బాగా.
అంగినాయి చేయండి, ఇరిగినాయి కూడా మనం
ఈ సైడ్ మొత్తం ఈ లైన్లో మొత్తం ఇరిగినాయి.
సరే, ఇరిగినాయి కూడా తీసుకుపోతారు. ఎడ్ల బండు ఇంకో బండు ఎట్లా తీసుకుపోండి, ఆ కేజీ వీలు వేసుకో ఇంకోటి మీరు చూసుకో వాళ్ళు తీసుకుపోతారు.
అయితే సార్
ఎట్లా చేసుకుపోతారు? కరెంట్ ఎన్ని రోజులు పడుతుంది మనకు?
వన్ వీక్ అయితే పడుతుంది.
అమ్మా వీకంటే ఇబ్బంది అవుతుంది,
వీకంటే ఇబ్బంది అవుతుంది, ఎండిపోతుంది.
ఆ కేజీ వీళ్ళు పెట్టుకొని ఏదో పెట్టుకుపోతారు.
అట్లా ఏదో
లోపలికి పోయేటట్టు ఏంటంటే మనం రోడ్ రోడ్ కొన్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నాం సార్. కొన్ని లోపలికి లైన్ ఉంది.